డియర్ ఫ్రెండ్స్, నిత్య ధర్మ ఆచారాలలో మరికొన్ని చెప్పుకుందాం. యజ్ఞోపవేతం ధరించిన వారు ఎవరైనా ఉన్నట్టయితే వాళ్ళు చీటికి మాటికి యజ్ఞోపవేతం తీసి పక్కన పెట్టడం, మహిళలైతే తాళి తీసి పక్కన పెట్టడం రెండు భయంకరమైనటువంటి దోషాలే. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ రెండు మన మెడలోంచి బయటికి తీయరాదు. ఇక మరొక విషయం, పుష్కర సమయాలలో స్నానం, శ్రాద్ధకర్మ ఎవరైనా సరే చేసి తీరవలసిందే. ఎందుకంటే అప్పుడు మన పెద్దలందరూ కూడా మనం చేస్తామని ఎదురు చూస్తూ ఉంటారు. అంచేత ఖచ్చితంగా శ్రాద్ధకర్మలు చెయ్యవలసిందే ఏదో ఒక రోజు. ఇక మరొక విషయం, ప్రదక్షిణలు చేసేటప్పుడు, మంత్రపుష్పం ఇచ్చేటప్పుడు ఆసనాలపై నిలబడరాదు. కింద నిలబడి చేయాలి. అంటే పీటల మీద నుంచుని అలా చేయకూడదు, కింద నిలబడి చేయాలి. పూజా సమయాలలో కొందరు చాపలు పీకుట, దర్భాసనాలు తుంచటం చేస్తారు. అంటే వాళ్ళకి ఏమీ తోయినప్పుడు అవి పీకుతూ ఉంటారు. అలాగా చెయ్యకూడదు. ఇవి మహాపాపాలు. ఇక మరొక విషయం, గణపతి గరిక పూజ గణపతికి గరిక పూజ మహాప్రీతి. ఏ పరిస్థితుల్లోనూ తులసితోటి వినాయకుణ్ణి పూజ చేయరాదు. ఆకులు దొరికినాయి కదా అని కొంతమంది చెబుతారు, ఏ ఆకైనా పర్వాలేదురా అని. తులసి ఆకులు మాత్రం పత్తిరిలో ఉపయోగించరాదు, తులసిని సమర్పించరాదు. ఇక మరొక విషయం, మనుష్యుని పాపం వాడి అన్నంలోనే ఉంటుంది. అందువలన పాపాత్మల ఇంట భోజనం చేయరాదు. మంత్రోపదేశం చేసిన గురువు భోజనానికి పిలిస్తే వెళ్ళని వానికి ఏనాటికి మోక్షం దొరకదు. గురువుగారు పిలవటమే చాలా అదృష్టం. అలాగా పిలిచినప్పుడు వెళ్ళకపోతే మాత్రం ఇక వాళ్ళకి మోక్షగతులు ఉండవు. ఇక మరొక విషయం, జపమాల మెడలో వేసుకొనరాదు. మెడలో వేసుకున్న మాలతో జపం చెయ్యరాదు. గుర్తుపెట్టుకోండి. చాలామంది అది పక్కన పెట్టడం ఎందుకులే అని మెడలో వేసేసుకుంటారు. అంచేత జపమాల మెడలో వేసుకొనరాదు, మెడలో వేసుకున్న మాలతో జపం చెయ్యరాదు. ఇక మరొక విషయం, బంగారం దొరికితే దానిని ఇంట్లోకి తెచ్చుకోరాదు. దానివల్ల చాలా అనర్థాలు జరుగుతాయి. దొరికిన బంగారం వెంటనే దానం చేయుట కానీ, లేదా దేవాలయాలకు ఇచ్చివేయుట కానీ.